ఇంద్రియాలు మనస్సు పరుగు పందెం. Part 16. శీర్షిక: ప్రశ్నలు కరిగిన చోట. ఉపశీర్షిక: సమాధానం దొరికినప్పుడు కాదు, ప్రశ్న కరిగినప్పుడు శాంతి.
ఇప్పటివరకు మనం చాలా దూరం వచ్చాం. ఇంద్రియాల నుంచి, మనస్సు నుంచి సాక్షి వరకు. ఇప్పుడు సహజంగా వచ్చే ప్రశ్న, ఇంత తెలుసుకున్నాక కూడా ఇంకా ప్రశ్నలు ఎందుకు వస్తున్నాయి? ఈ Part 16 ఆ ప్రశ్నల గమ్యం గురించి.
ప్రశ్నల స్వభావం. ప్రశ్న ఎక్కడ పుడుతుంది? తెలియని చోట కాదు, తెలుసుకోవాలనే తపనలో. మనసు ఇలా అడుగుతుంది: ఇది సరైన మార్గమా? నేను నిజంగా మారానా? ఇది కూడా ఒక మాయా? ఈ ప్రశ్నలు తప్పుకావు. కాని ప్రశ్న అడిగేవాడు ఎవరు? ప్రశ్నను గమనించడం. ఇప్పటివరకు నీవు ఆలోచనలను గమనించావు, భావాలను గమనించావు. ఇప్పుడు ప్రశ్నను కూడా గమనించు. ప్రశ్న వచ్చిన క్షణం దానికి సమాధానం వెతకవద్దు. కేవలం ఇలా చూడు: ఈ ప్రశ్న ఎక్కడ పుడుతోంది? ఆ క్షణంలోనే ప్రశ్న బలం కోల్పోతుంది.
సమాధానాల అలసట. జీవితం మొత్తం మనం ఏం చేశాం? ప్రశ్నలడిగాం, సమాధానాలు దాచుకున్నాం, మళ్లీ కొత్త ప్రశ్నలు పుట్టించాం. ఇదొక అంతులేని చక్రం. సాక్షి చెప్పేది ఒక్కటే: ప్రతి సమాధానం మరో ప్రశ్నకు తల్లి. కాబట్టి విముక్తి సమాధానాల్లో లేదు.
ప్రశ్న కరిగిన క్షణం. ఒకరోజు నీవు గమనిస్తావు, ప్రశ్న వస్తోంది, కాని దానికి వెంబడించాలనే తపన లేదు. అక్కడే వెతుకులాట ఆగుతుంది, లోపలి కలత కరిగిపోతుంది. మిగిలేడి స్పష్టమైన నిశ్శబ్దం. ఇది ఖాళీ కాదు, ఇది భయం కాదు, ఇది పూర్తి ఉనికి.
తెలిసినవాడు కూడా కరిగిపోవడం. ఇది చాలా లోతైన దశ. ఇప్పటివరకు నేను తెలుసుకున్నాను అనే భావన ఉండేది. ఇప్పుడు తెలిసినవాడే కరిగిపోతాడు. అక్కడ తెలుసుకోవడం లేదు, తెలియకపోవడం లేదు, ఉండటమే ఉంది.
జీవితం ఇక సాధారణం, కాని స్వేచ్ఛగా. ఇక్కడి నుంచి జీవితం అద్భుతంగా మారదు, కాని భారముండదు, ఆత్రముండదు, భయం ఉండదు. సంబంధాలుంటాయి, పనులుంటాయి, కాని లోపల ఏమి జరిగినా నేను కదలని స్థలం.
ముగింపు. Closing narration. ఈ Part 16లో నీవు తెలుసుకున్నది ఇదే: శాంతి అనేది సమాధానం దొరికినప్పుడు కాదు, ప్రశ్న కరిగినప్పుడు. ఇంద్రియాలు మౌనమవుతాయి, మనస్సు విశ్రాంతి తీసుకుంటుంది, మిగిలేది నీవే. సిరీస్ తాత్పర్యం: నీవు వెదుకుతున్నది ఎక్కడో లేదు, వెదుకుతున్న నీవే కరిగిన చోట ఉంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.